నమస్తే, welcome to our channel. ఒక పక్క రాష్ట్రం మొత్తం కూడా మోంతా తుఫాను ఎఫెక్ట్, మరి ప్రభుత్వ యాంత్రాంగం మొత్తం కూడా ఆర్టీజీఎస్కే పరిమితమై నిత్యం మానిటరింగ్ చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా సాక్షి మీడియాలో కొన్ని కథనాలు భయాందోళనకు సృష్టిస్తున్నాయి. ఇంతకీ ఏమిటా కథనం? మరి వైసీపీ చూసుకున్నట్లయితే గత కొన్ని రోజుల నుంచి కూడా కుల రాజకీయాలకి ప్రేరేపిస్తుంది అంటూ కథనాలు కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కందుకూరు సంఘటన చూసాము. మరి ఇప్పుడు గుంటూరు జిల్లాలో ఒక మహిళ చనిపోతే కాపు మహిళ చనిపోయింది, టీడీపీ నేతల ఒత్తిడి వల్లే కాపు మహిళ చనిపోయింది అంటూ సాక్షి కథనంలో వచ్చినటువంటి ఆర్టికల్లో నిజమెంతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
కొన్ని రోజుల నుంచి కూడా వైసీపీ కుల రాజకీయాలు చేస్తుంది. ఎక్కడ ఏ సంఘటన వాళ్ళకి అదునుగా ఉన్నా వాటిని తీసుకుని సాక్షి మీడియాలో కానివ్వండి, లేదంటే వైసీపీ అనుకూల మీడియాలో పదే పదే వాటి గురించే డిబేట్లు పెట్టడం లేదంటే ప్రచురించడం జరుగుతున్నాయని కొందరు చెప్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో మొన్న గుంటూరులో ఒక మహిళ చనిపోతే, కాపు మహిళ చనిపోయింది టీడీపీ నేతల ఒత్తిడి వల్లే. ఇంతకీ ఈ సంఘటన ఏం జరిగింది, అసలు వాస్తవం ఏంటి? జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, లేదు అంటే వైసీపీ కానివ్వండి, ఇటువంటి కుల రాజకీయాలను నమ్మి ఎంతకాలం ఆ పార్టీని ముందుకు తీసుకెళ్తారు అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇది కుల రాజకీయం కన్నా కూడా శవ రాజకీయం అనొచ్చు. చనిపోయిన అంటే శవాల మీద పేలాలు ఏలుకునే వాళ్ళలాగా వీళ్ళు ఇప్పుడు కొన్ని రోజులుగా కాదు, దాదాపుగా సంవత్సరం పైనే, ఇప్పుడు దాదాపుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్నాళ్ళు అవుతుందో వీళ్ళు ఇట్లాంటి రచ్చ క్రియేట్ చేయడానికి కూడా అన్ని రోజులు చూస్తూనే ఉన్నాం. పాస్టర్ ప్రవీణ్ మరణం దగ్గర నుండి ఎంత దారుణం అంటే ఇంకా ఆవేశంతో యువత రెచ్చిపోయి వాళ్ళని ఏ విధంగానైనా సరే కొట్లాట్లు, ఇంకా వీళ్ళు ఒక రకంగా ఇష్టానుసారంగా కుల మత రాజకీయాలు ఏ విధంగా ఒక అలజడి సృష్టించాలి అని చెప్పి చూశారు. ఈ రోజు కూడా అది కంటిన్యూ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోనే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దాన్ని ఎవరు కూడా ఖండించలేని విషయం ఇది. మరి ఆయన ఆదేశాలు లేకుండా ఏం జరగదు కదా వాళ్ళ ప్రభుత్వంలో, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కానీ లేకపోతే ఇప్పుడు కానీ అధికారం కోల్పోయాక కానీ. మరి ఈ విధంగా చేస్తున్న వీళ్ళని ఏం చెయ్యాలి? ఈ రోజున మళ్ళీ నిన్నటి చూసాం పేపర్లో, సాక్షి నిస్సిగ్గుగా ఏ మాత్రం మేము భయపడం అబద్ధం చెప్పటానికి అన్నట్లుగా ఆవిడ క్లియర్గా ఒక సెల్ఫీ వీడియో తీసుకుంది. ఆ ఎవరైతే అటెంప్ట్ చేసిందో ఆవిడ ఏం చెప్పింది, ఆవిడ పేర్లు చదువుతూ ఇదిగో పలానా వాళ్ళు పలానా వాళ్ళు కొంచెం డబ్బులు ఇవ్వాలి కాబట్టి వాళ్ళు ఇబ్బంది పెట్టారు, ఈవిడ తట్టుకోలేకపోయింది ఆవిడ సెన్సిటివ్ మనస్తత్వం వల్ల. మరి ఆవిడ భర్త కూడా ఈ రోజున డైరెక్ట్గా బయటకు వచ్చి, ఇక్కడ ఏంటంటే అన్నిటికంటే భయంకరమైన సిచ్యువేషను, ఇప్పుడు ఏ విధంగా మనం దాన్ని ప్రూవ్ చేయాలి? ఈ రోజున వీళ్ళు ఫేక్ న్యూస్ రాశారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఈ రోజున మనం ఎక్కడ సమాజంలో ఏం జరుగుతుంది అనేది ప్రజలకి నిజాన్ని చెప్పాలి అనే ఒక ఆవేదంతో ఆతృతతోటి బయటకు వచ్చి చెప్తున్నాం. కానీ మీ మాట ఎంతవరకు నిజం అని క్వశ్చన్ చేసేటప్పుడు ఏ విధంగా మనం ప్రూవ్ చేయాలంటే ఆ కుటుంబ సభ్యులు, వాళ్ళ సంబంధించిన వ్యక్తులు ఈ రోజున కోర్టులో ఎలా మనం నిరూపణ చేసుకోవాల్సి వస్తుందో అంతకంటే ఈ రోజున ప్రజల్ని నమ్మించాలి ఫస్ట్. మీరు దయచేసి కులాల పేరుతోటి మతాల పేరుతోటి ఎటువంటి ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ క్రియేట్ చేయకండి. చాలా నెమ్మదిగా ఉండండి, ఆలోచించండి, ఆలోచించి అడుగు వేయండి ఏదైనా వేసేటప్పుడు.
మేడం, మీరు చెప్పినట్టుగానే ఏదన్నా సంఘటన జరిగితే అందులో సాక్షిలో ఒక విధంగా ప్రచురిస్తున్నారు. మరి దాన్ని ప్రూవ్ చేసుకోవడానికి ఏకంగా వాళ్ళ కుటుంబ సభ్యులనే తీసుకురావాల్సినటువంటి పరిస్థితి. మరి ఎందుకని సాక్షి పైన ఇంకా యాక్షన్ తీసుకోవట్లేదు?
అదే ఇప్పుడు ప్రజలందరూ అదే గగ్గోలు. కానీ సాక్షికి ఎవరేమనుకున్నా నాకు అనవసరం, మొఖాలు ఉమ్మేసినా కూడా తుడిపేసుకొని పోతాం. ఎన్ని కోర్టుల్లో కేసులు వేసినా కూడా మేము వాయిదాలు తిరుగుతాం తప్పించి దాని గురించి మేము అసలు భయఖాతరు చెయ్యం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు దానికి? ఎవరు ఎన్ననుకున్నా అసలు మేము ఆపేది లేదు ఈ పోరాటాన్ని. భూమన కరుణాకర్ రెడ్డి మొన్న మాట్లాడాడు కదా, మొన్న అక్కడ ఆయన చూస్తే ఏదో చేతిలో ప్రమిద పెట్టుకున్న నాలుగు ప్రమిదలు, దాని మీద హారత కర్పూరం వెలిగించి జోగి రమేష్ జనాల్లోకి వచ్చేదో చూపించాడు కదా, జనానికి హారతిస్తున్నట్లుగానే ఆయన ప్రమాణం చేసినట్లేదు. ఇట్లాంటివన్నీ వీళ్ళ ఫేక్ ప్రచారాలకి, ఈ ఫేక్ న్యూస్లకి మళ్ళా వాళ్ళు వాళ్లే చెప్పుకోవటం గొప్పగా, మేము ఈ పోరాటాన్ని ఆపమని. ఏం పోరాటం అది? ప్రజలకి అబద్ధాలు చెప్పటం పోరాటమా? లేనివి ఉన్నవి ఉన్నట్లుగా రాయటం అబద్ధమా? పోరాటమా వీళ్ళు చేసేది? ఏ విధంగా అనుకోవాలి? అక్కడ లేని దాన్ని వీళ్ళు చూపిస్తున్నారు. ఈ రోజున ఎంత భయంకరమైన సిచ్యువేషన్ అంటే ఆ రోజున చూసాం మనం. పాపం పాస్టర్ ప్రవీణ్ భార్య, తమ్ముడు, ఆవిడ ఉన్న ఇబ్బందులకి ఆవిడ్ని మీడియాలో తీసుకొచ్చి, అమ్మ నిజం చెప్పు ప్రజలకి, దయచేసి కులాల మధ్య చిచ్చు పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తే, దయచేసి నా భర్త మరణాన్ని మీరు రాజకీయం చేయకండి, ఆయనకి డ్రింకింగ్ అలవాటు ఉంది, ఇదిగో సీసీటీవీ ఫుటేజెస్, దయచేసి దీంట్లో ఎవరూ ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పారు ఆవిడ. మొన్న నెల్లూరులో చూసాం. ఆ రోజున హోమ్ మినిస్టర్ అనిత గారు, మంత్రి నారాయణ గారు, మరి వెళ్ళి అక్కడికి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అమ్మాయితో ఫోన్లో మాట్లాడి, ఏం పర్వాలేదమ్మా, మేము ఉన్నాము, నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీకు కావలసిన ఏదైతే సౌకర్యాలు సదుపాయాలు అన్నీ మేము చూసుకుంటామని ఒక భరోసా ఇచ్చారు. దానికి కూడా కులాన్ని ఆపాదించి ఇష్టానుసారంగా కులం రంగు పూసి ఏ విధంగా వాళ్ళు ఒక ఏదైతే గొడవలు సృష్టించడానికి ప్రయత్నించారో. మరి ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తర్వాత అమ్మాయి మీడియా ముఖంగా వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి. పాపం అతి చిన్న వయసు, ఓ పసి బిడ్డున్నాడు, అయినా కూడా ఎందుకు మాట్లాడించారు అని అంటే ఏం చెప్పాలి? మరి పది మందికి నిజాన్ని ఏ విధంగా తెలియజేయాలి? టీడీపీ వాళ్ళు మాట్లాడితే వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుకుంటున్నారు, మరి ప్రజల కోసం మాట్లాడే వాళ్ళని టీడీపీ కోసమే మాట్లాడుతున్నారు అంటున్నారు, కూటమి ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారు అంటున్నారు. మరి మరి సాక్షాత్తు ఆ ఇంటి మనుషులే వచ్చి మాట్లాడితే కదా నిజం బయటకు వచ్చేది. కాబట్టి నిజం తెలియాలి, ప్రజల్లో ఎటువంటి కలహాలు రాకూడదు, ఎటువంటి గొడవలను సృష్టించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక చెప్పు దెబ్బలాగా, కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా ఉండాలంటే ఈ రోజున మనం ఏదైతే చెప్పుకుంటున్నాం, ఈ గుంటూరు మహిళ సూసైడ్ చేసుకుందో ఆవిడ వెంటనే చనిపోలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశారు, కొన్ని రోజుల తర్వాత చనిపోయింది. వాళ్ళ భర్తే స్వయంగా వచ్చి మాట్లాడు. నిజంగా అవి వింటూ ఉంటే తెలుస్తుంది అసలు ఏం జరిగింది. మరి ఆవిడ చెప్పిన పేర్లు, ఒక ఇంటి పేరు కొంచెం మార్చి ఆవిడ అంటే తెలియక గుర్తులేక మరి చెప్పిందో బై మిస్టేక్ వచ్చింది, మళ్ళీ సవరించుకుంది ఆవిడ. కానీ దాన్ని వీళ్ళు కట్ చేసి మరి దాన్ని పేస్ట్ చేసి పెట్టారు. మరి ఏ విధంగా మనం ఆలోచించాలంటే ఆ ఎవరైతే చనిపోయిన మహిళ ఉందో వాళ్ళ భర్త మాటలు మనం ఒకసారి వింటే క్లారిటీ వస్తుంది.
నా భార్య చనిపోవడానికి కారణం దీపుడి రమేష్. కానీ ఇది ఆడు తిట్టిన దాని వల్ల, మానసికంగా ఏదించిన వల్ల, ఫోన్లు చేసి హింసలు పెట్టిన దాని వల్ల అది నా భార్య చనిపోయింది. దానికి ఈ కల్లూరి సీను అనే వ్యక్తి ఇక్కడ మంచి చెప్పని చూస్తాడు కాబట్టి నా భార్య ఎప్పుడైనా ఆపద వస్తే ఆయన ఫోన్ చేసి ఇదయ్యా ఇక్కడ బాగు చేయండి అయ్యా అని చెప్పి చెప్పుకుంటుంది కాబట్టి అది దానివల్ల కర్లపూడి సీను పేరు చెప్పబోయి కల్లూరి అని పేరు చెప్పింది. కానీ ఎమ్మటే మార్చిందిగా. అప్పుడు మీరు అర్థం చేసుకోవాలిగా. వైసీపీ వాళ్ళు మీరు దీన్ని బురద చల్లి మీరు పేరు ఏదో కాపులకి కమ్మోళ్ళకి తగాదాలు పెట్టి ఏళ్ళకి నాకు ఇదిగా చేయాలని మీరు చూస్తున్నారు. కానీ దీని ముందు ప్రజలు గమనించండి, ఇది వాస్తవం కాదు.
అది అది ఆయన ఎంత చక్కగా చెప్పారు పెద్ద ఆయన, నా భార్య చనిపోవటానికి పలానా వ్యక్తులు కారణం అని చెప్తూనే మరి కల్లూరి సీను కర్లపూడి శ్రీను ఆవిడ మేము ఏదైనా మంచైనా చెడైనా కష్టం వచ్చినా నష్టమైనా ఆయన దగ్గరికి వెళ్ళి మంచి చెడు చెప్పుకుంటాము, ఆయన పెద్దరికంతో మాకు మంచి చెడ్డ చెప్తారు, ఏదైనా హెల్ప్ అయితే చేస్తారు.
కల్లూరి సీను.
ఆవిడ అలవాట్లో మరి పేరు నోటెడ్ అయి ఉండిద్ది కాబట్టి ఆ కల్లూరి శ్రీను అనే పేరు వచ్చింది. మళ్ళీ వెంటనే ఆవిడ సవరించుకున్న దాన్ని కర్లపూడి శ్రీను అని చెప్పింది. మరి వైసీపీ వాళ్ళు దాన్ని మరి ఏ విధంగా కులాల మధ్య తగువులు పెట్టడానికి బురద జల్లుతున్నారో మరి మనం దాన్ని అర్థం చేసుకోండి దయచేసి. మరి ప్రజలందరూ కూడా మీరు ఆలోచించి ఒకసారి ఏం జరుగుతుంది రాష్ట్రంలో అనేది ఒకసారి ఆలోచించండి అని చెప్పి.
అంటే ఇప్పుడు వైసీపీ మొత్తం కూడా రాష్ట్రంలో కాపు సామాజిక వర్గం మీదే ఫోకస్ పెట్టిందంటారా? అంటే కాపుకు కమ్మకి రిలేట్ చేసి ఇటువంటి కథనాలు రాయడానికి.
ఖచ్చితంగా. ఎందుకు అంటే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. మరి ఇటు చూస్తే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత. మరి వీళ్ళు కలిసి ఉండటం ఏంటి? వీళ్ళు కలిసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరచటం ఏంటి? అసలు వీళ్ళందరూ కలిసి ఉంటే ఎంత స్ట్రాంగ్గా రాష్ట్రంలో ముందుకు తీసుకువెళుతున్నారో అనేది ఏ విధంగానైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ విభజించు పాలించు, విడగొట్టేసి దాన్ని ఇచ్చేయాలనేది. మరి అదే దాంతో వాళ్ళు ఎన్ని విధాలుగైనా సరే మేము ఫేస్ చేస్తాం, కానీ ఎలా అయినా సరే వీళ్ళని విడగొట్టాలి అని ఎంత స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారో అంతకంటే వెయ్యి ఏనుగుల బలంతో ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు, అనిత గారు, ఎవరైతే మంత్రి వర్గం అంతా ఉందో అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వెళుతున్నారు. అది తట్టుకోలేక ఎలా ఏ విధంగానైనా సరే ఒక మత కల్లోలాలు కానీ కులాల మధ్య చిచ్చు కానీ పెట్టాలనే ప్రయత్నంలో ఇలాంటి పిచ్చి పనులన్నీ చేసి దొరికిపోతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, ఈ సాక్షి పేపరు ఛానల్.
మరి వైసీపీ కూటమిలో ఎన్ని రకాలుగా చిచ్చు పెట్టాలని చూసినా అవన్నీ కూడా వర్కౌట్ కావని, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారని, మరి ఇప్పుడు సాక్షిలో వస్తున్నటువంటి కథనాలు చూసుకున్నట్లయితే ఎవరైతే ఎఫెక్ట్ అయినటువంటి కుటుంబం ఉందో వాళ్ళే బయటకు వచ్చి నిజాలు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి శ్రీలీల గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.